హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్లో ఏం జరగబోతుందో రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేయండి. పెళ్ళికి యామిని వాళ్ళు ఒప్పుకున్న తర్వాత చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఈ విధంగా అర్జున్ వాళ్ళు గౌతమ్కి చెప్తూ ఉంటారు, అందరు కలిసి మనని హేళన చేసి పరువు తీసినట్టు మాట్లాడారు కదరా, ప్రతి ఒక్కరిని బొట్టు పెట్టి మరి ఈ పెళ్ళికి పిలువు అని చెప్పేసి అర్జున్ గౌతమ్ చెప్తూ ఉంటాడు. శ్రావ్యతో ఈ విధంగా గౌతమ్ అంటూ ఉంటాడు, ఎలా అయితేంది, నువ్వు కోరుకున్న జీవితం మళ్ళీ నీ చేతికి వస్తుంది, ఇక నుంచిలైనా హ్యాపీగా ఉండు అని ఈ విధంగా అంటుండగా, ఇదంతా వదిన వల్లే కదా, వదిన వల్లే ఈరోజు నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టబోతున్నానని చెప్పేసి శ్రావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక అర్జున్ వచ్చి గౌతమ్కి ప్రతి ఒక్కరూ మనని హేళన చేసిన వాళ్ళను పెళ్ళికి పిలవాలని చెప్పేసి అంటుండగా, అరే మర్చిపోయానురా, అంతేకాకుండా ఇంద్రకు ఫోన్ చేసి పెళ్ళికి రమ్మని చెప్పు, చెల్లె పెళ్ళి సెటిల్ అయిందని చెప్పు అంటుండగా, ఈలోపు భానుమతి వాడు రావడానికి వీలేదు, వాడు ఎందుకు పెళ్ళికి రావడం అవసరం లేదు, వాడొస్తే ఈ పెళ్ళి కూడా జరగదు అని చెప్పేసి భానుమతి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఆ మాట విని అహల్య గౌతమ్ ఒక్కసారి షాక్ అయిపోతారు. అదేంటి అత్తయ్య గారు అలా అంటున్నారు, వాడు రాకుంటే అది మన ఇంట్లో పెళ్ళికి రాకుంటే బాగోదు కదా అని చెప్పేసి ఈ విధంగా సుభద్ర అంటూ ఉంటుంది. అవసరం లేదని చెప్పాను కదా, నేను చెప్పిన తర్వాత మీరు మళ్ళీ అదే క్వశ్చన్ వేసి వాడు రావాలని చెప్తే మీ ఇష్టం అని చెప్పేసి భానుమతి కోపంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో పెళ్ళికి ఇష్టం లేకున్నా యామిని మాత్రం చాలా ఇరిటేట్ పడుతుండగా, ఈలోపు బుల్లబ్బాయి తన మేనకోడలిది తాయారమ్మ సెల్లో ఫోటో ఉంటుంది. ఎలాగైనా తన మేనకోడలు తెలుసుకోవాలని చెప్పేసి వెంటనే ఆ ఫోటోను వెనుకలాడుతూ ఉంటా. మేనకోడల గురించి చెప్తాను కదా, తన ఫోటో చూపించు అని రవిప్రకాష్ అడుగుతుండగా సరే బాబుగారు అని చెప్పేసి ఫోన్లో చూస్తూ ఉంటాడు. సమయానికి యామిని టీ తాగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి ఫోటో చూస్తుండగా, ఇదిగో బాబు మా మేనకోడలుడు అని చెప్పేసి బుల్లబ్బాయి రవిప్రకాష్కి ఒక్కసారిగా ఫోటో చూపించేసరికి షాక్ అయిపోతాడు. మరి ఏం జరగబోతుంది? ఇక అహల్య గౌతమ్ భార్య బుల్లబ్బాయి మేనకోడలని తెలుసుకున్న తర్వాత ఈ కథ ఎటు మలుపు తిరగబోతుంది? మళ్ళీ శ్రావ్య పెళ్ళికి ఏదన్నా అడ్డంకి వస్తుందా? ఇక అహల్య చేసిన దానికి మళ్ళీ బుల్లబ్బాయి మేనకోడలని తెలిసిన తర్వాత ఇంద్ర భార్యని తెలుసుకుంటారా? ఇదంతా తెలుసుకోవాలంటే రెగ్యులర్ ఎపిసోడ్ అప్లోడ్ చేస్తాను. మీరు మిస్ కాకుండా ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.